Hello viewers, welcome back to our channel. మనకి స్టాఫ్ నర్సుకు సంబంధించినటువంటి మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ చూడొచ్చు, మనకి సీరియల్ నెంబరు అండ్ అలాగే programme name, unit name, designation, ఇక్కడ వచ్చేసి మనకి వేకెన్సీస్ని అయితే ఇవ్వడం జరిగింది. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మరి ఫస్ట్ వన్ వచ్చేసి మనకి చిల్డ్ హెల్త్లో అంటే ఎస్ఎన్సియు యూనిట్లో వచ్చేసి మనకి పీడియాట్రిషియన్స్ వచ్చేసి నాలుగు ఉద్యోగాలు ఉన్నాయి. అండ్ అలాగే చిల్డ్ హెల్త్ డిపార్ట్మెంట్లో ఎస్ఎన్సియు అనేటటువంటి యూనిట్లో staff nurse పోస్టులు వచ్చేసి మనకి తొమ్మిది వేకెన్సీ అయితే ఉన్నాయి. అండ్ అలాగే సిపిసిహెచ్ సిపిహెచ్సి ప్రోగ్రాంలో వచ్చేసి హెచ్డబ్ల్యూసి యూనిట్లో వచ్చేసి మనకి ఎంఎల్హెచ్పి పోస్టులు వచ్చేసి మనకి ముప్పై రెండు ఉన్నాయి. అండ్ అలాగే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ యూనిట్లో staff nurse పోస్టులు వచ్చేసి మనకి మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఎన్సిడి యూనిట్లో వచ్చేసి మనకి staff nurse పోస్టులు వచ్చేసి ఇరవై నాలుగు అయితే ఉన్నాయి. చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి యూపీహెచ్సి యూనిట్లో వచ్చేసి మనకి ఫార్మసిస్ట్ ఒకటి, అండ్ అలాగే యూపీహెచ్సి యూనిట్లో staff nurse మరొకటి, అండ్ అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఫిజిషియన్స్ ఒకటి, అండ్ అలాగే ఫిజిషియన్ ఫిజియోథెరపిస్ట్ వచ్చేసి ఒకటి. అండ్ నెక్స్ట్ వన్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే క్వాలిటీ మేనేజర్ క్వాలిటీ మేనేజర్ కూడా ఒక ఖాళీ ఒక వేకెన్సీ అయితే ఉంది. ఇక మెడికల్ ఆఫీసర్ ఎంబీబీఎస్ ఆయుష్లో వచ్చేసి తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి. మెడికల్ ఆఫీసర్ ఆయుష్ వచ్చేసి ఒక ఖాళీ అయితే ఉంది. ఇక ఫార్మాసిస్ట్ వచ్చేసి నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ అలాగే ఏఎన్ఎం ఇక్కడ చూడొచ్చు మీరు, ఏఎన్ఎం కూడా మనకి ఒక ఖాళీ అయితే ఉంది, ఒక వేకెన్సీ అయితే ఉంది. సో ఏఎం ఏఎన్ఎం వాళ్ళు చాలామంది అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు, సార్ కా ఏఎన్ఎం వాళ్ళకి ఛాయిస్ ఉందా లేదా, ఛాయిస్ ఉందా లేదా అని చెప్పేసి. సో అంటే మనకు ఒక్కొక్క నోటిఫికేషన్లో ఉంది, ఒక్కొక్క నోటిఫికేషన్లో లేదనమాట. వాళ్ళకి ఏ విధంగా అయితే ఖాళీలు ఉన్నాయో ఆ విధంగా అయితే ఫిలప్ చేస్తూ ఉన్నారు. సో కాబట్టి ఈ నోటిఫికేషన్లో వచ్చేసి ఏఎన్ఎం వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఫార్మసిస్ట్ వచ్చేసి మనకి ఒక పోస్ట్ ఉంది. అండ్ అలాగే సపోర్ట్ స్టాఫ్ వచ్చేసి ఒక పోస్ట్ ఉంది. దీనికి కేవలం మీరు టెన్త్ క్లాస్ పాస్ అయి ఉంటే చాలు, ఈ యొక్క సపోర్ట్ స్టాఫ్కి మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వన్ మనం చూసుకున్నట్టయితే బీడీకే యూనిట్లో వచ్చేసి మెడికల్ ఆఫీసర్ రెండు ఉన్నాయి. బీడీకే యూనిట్లో వచ్చేసి స్టాఫ్ నర్సులు ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. సో ఇందులో మనకు మొత్తానికి వచ్చేసి ఎక్కువగా staff nurse పోస్టులే ఖాళీగా ఉన్నాయి.
సో ఇందులో వచ్చేసి మనకి మొత్తానికి వచ్చేసి staff nurse పోస్టులు ఎక్కువగా ఖాళీలు ఉన్నాయి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి మొత్తం కూడా తొంభై ఏడు పోస్టులు అయితే ఉన్నాయి. తొంభై ఏడు పోస్టులలో మనకి ఎక్కువ శాతము స్టాఫ్ నర్స్కు సంబంధించినటువంటి పోస్టులు ఎక్కువగా ఉన్నాయి. మరి మొత్తానికి వచ్చేసి టోటల్ మనము ఇక్కడ డీటెయిల్స్లోకి మనం వెళ్ళినట్టయితే సో చూడండి, మన క్వాలిఫికేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది ఇక్కడ. సో మనకి పీడియాట్రిషియన్ ఎస్ఎన్సియు యూనిట్లో వచ్చేసి మనకి చైల్డ్ హెల్త్ డిపార్ట్మెంట్లో వచ్చేసి మనకి ఈ యొక్క ఉద్యోగంలో నాలుగు వేకెన్సీ ఉన్నాయి కదా. ఈ నాలుగు వేకెన్సీకి క్వాలిఫికేషన్స్ వచ్చేసి ఎంబీబీఎస్ పాస్ అయి ఉండాలి అండ్ దాంతోపాటుగా ఎండి అయితే చేసి ఉండాలన్నమాట పీడియాట్రిషియన్లో వచ్చేసి. ఇక staff nurse పోస్టులకు వచ్చినట్టయితే మనకి బీఎస్సీ నర్సింగ్ లేదా జిఎన్ఎం పాస్ అయి ఉండి తెలంగాణ స్టేట్ నర్సింగ్ కౌన్సిల్ నుంచి రిజిస్టర్ అయి ఉండాలి. ఇవి వచ్చేసి మనకి తొమ్మిది వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వన్ మనం చూసుకుంటే ఎంఎల్హెచ్పి. సో ఈ పోస్టులు వచ్చేసి మనకు ముప్పై రెండు పోస్టులు ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మళ్ళీ మనకి ఇందులో ఐదు రకాలైనటువంటి జాబ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మనకి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇందులో మనకి ఫైవ్ టైప్స్ ఉన్నాయి అనమాట. ఒకటి మెడికల్ ఆఫీసర్, రెండోది మెడికల్ ఆఫీసర్ ఆయుర్వేద అండ్ అలాగే staff nurse, staff nurse, ఈ విధంగా staff nurse జిఎన్ఎం అన్నమాట. అంటే ఈ విధంగా మనకు ఐదు రకాలు ఉన్నాయి. ఈ staff nurse మూడు రకాలు ఏంటి అని అంటే సో మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై కంటే ముందు ఎవరైతే బీఎస్సీ నర్సింగ్ లేదా జిఎన్ఎం పాస్ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఆరు నెలల బ్రిడ్జ్ కోర్స్ అయితే అడగడం జరిగింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి రెండు వేల ఇరవై తర్వాత ఎవరైతే పాస్ అయి ఉన్నారో ఏ జిఎన్ఎం కానీ లేదంటే బీఎస్సీ నర్సింగ్ పాస్ అయిన వాళ్ళు వాళ్ళకి ఎటువంటి బ్రిడ్జ్ కోర్స్ అయితే అవసరం లేదని అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్టయితే staff nurse జిఎన్ఎం, ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా. సో అదే విధంగా అనమాట జిఎన్ఎం కానీ బీఎస్సీ నర్సింగ్ వాళ్ళకి కానీ సిక్స్ మంత్ బ్రిడ్జ్ కోర్సు రెండు వేల ఇరవై కంటే ముందు ఎవరైతే పాస్ అయి ఉన్నారో వాళ్ళకి అవసరం అనమాట. ఆల్రెడీ వాళ్ళకి అప్పుడు బ్రిడ్జ్ కోర్సెస్ కండక్ట్ చేశారు. సో నెక్స్ట్ వన్ ఇప్పుడు రెండు వేల ఇరవై తర్వాత బ్రిడ్జ్ కోర్స్ని తీసేయడం జరిగింది కాబట్టి వాళ్ళైతే ఏమీ అడగడం లేదు. నెక్స్ట్ వన్ ఇక్కడ చూసుకున్నట్టయితే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్లో staff nurse పోస్టులు మూడు ఖాళీలు ఉన్నాయి. దీనిలో బీఎస్సీ నర్సింగ్ లేదా జిఎన్ఎం పాస్ అయిన వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎన్సిడి డిపార్ట్మెంట్లో staff nurse పోస్టులకు బీఎస్సీ నర్సింగ్ లేదా జిఎన్ఎం పాస్ అయి ఉండి మీరు తెలంగాణ స్టేట్ నర్సింగ్ కౌన్సిల్ నుంచి రిజిస్టర్ అయిన వాళ్ళు ఇరవై నాలుగు పోస్టులున్నాయి, మీరైతే అప్లై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి యూపీహెచ్సి, ఇందులో ఫార్మసిస్ట్ పోస్టులకు వచ్చేసి ఒకటి ఖాళీ ఉంది. ఇంటర్మీడియట్తో పాటు డి ఫార్మసీ లేదా బి ఫార్మసీ చేసిన వాళ్ళు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే యూపీహెచ్సి staff nurse వచ్చేసి మనకి ఒక ఖాళీ ఉంది. దీనిలో బీఎస్సీ నర్సింగ్ లేదా జిఎన్ఎం వాళ్ళైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక ఫిజిషియన్ ఇది వచ్చేసి మనకి ఎండి జనరల్ మెడిసిన్ చేసిన వాళ్ళు వాళ్ళు త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ పోస్టులకి ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సో టోటల్గా మనకి ఈ విధంగా అయితే క్వాలిఫికేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మనకి ఏఎన్ఎం వాళ్ళు ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్టయితే సో ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. వీళ్ళు M P H A female or M P H A M P H W చేసిన వాళ్ళు ఆ యొక్క ట్రైనింగ్ అనమాట. ఆ ట్రైనింగ్ చేసిన వాళ్ళు ఏఎన్ఎంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ ట్రైనింగ్ చేసిన వాళ్ళు వీళ్ళైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఫార్మసిస్ట్ వచ్చేసి ఇవి నాలుగు పోస్టులు ఉన్నాయి. వాళ్ళు ఇంటర్ పాస్ అయి ఉండి డి ఫార్మసీ లేదా బీ ఫార్మసీ చేసిన వాళ్ళు వీళ్ళైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడొచ్చు మనకి నేను ఇంతకుముందు చెప్పినా కదా, సపోర్ట్ స్టాఫ్ వచ్చేసి కేవలం టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు ఎవరైనా సరే అప్లికేషన్ చేసుకోవచ్చు. అది మనకి ఒక వేకెన్సీ అయితే ఉంది. ఇది మనకి ఒక వేకెన్సీ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనం ఇక్కడ చూసుకున్నట్టయితే staff nurse బీడీకేలో వచ్చేసి బీఎస్సీ లేదా జిఎన్ఎం పాస్ అయిన వాళ్ళు ఎవరైనా సరే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకి ఒక పోస్ట్ అయితే ఖాళీ ఉంది. అంటే మొత్తానికి టోటల్గా వచ్చేసి మనకి తొంభై ఏడు పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే సో అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అని అంటే మనకి ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ఉంటుంది. మీరు ఆఫ్లైన్లో అయితే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అప్లి ఆఫ్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి మీ యొక్క అప్లికేషన్ ఫామ్ని నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక టెలిగ్రామ్ గ్రూప్ లింక్, అంటే అది మనదే టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పెట్టా, లింక్ పై క్లిక్ చేసి ఆ గ్రూప్లోకి వెళ్ళి మీరు ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ని అయితే డౌన్లోడ్ చేసుకొని ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ని ఫిలప్ చేసి ఆ అప్లికేషన్ ఫామ్ వెనకాల మీరు పెట్టాల్సినటువంటి సర్టిఫికేట్స్ వచ్చేసి మీ యొక్క ఎస్ఎస్సి మెమో పెట్టాలి, అండ్ అలాగే ఇంటర్ మెమో పెట్టాలి, and qualifying exam examination certificate, pass certificate అంటే మీరు జిఎన్ఎమా ఏఎన్ఎమా లేదంటే మీరు బీఎస్సీ నర్సింగ్ లేకపోతే ఎండిఏ ఎంబీబీఎస్ ఏది పాస్ అయితే ఒక సర్టిఫికేట్ అయితే పెట్టాల్సి ఉంటుంది. ఇకపోతే ఇక్కడ చూసుకున్నట్టయితే లేటెస్ట్ కమ్యూనిటీ సర్టిఫికేట్, మీరు లేటెస్ట్గా కమ్యూనిటీ సర్టిఫికేట్ లేదంటే ఎక్స్ సర్వీస్ మెన్ ఉంటే ex service men certificate, E W C certificate ఉన్న వాళ్ళు ఈడబ్ల్యూఎస్, ఈడబ్ల్యూసి అండ్ అలాగే ఎన్సీసీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఏది ఉంటే అది మీరు అంటే ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఆ కేటగిరీకి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్లికేషన్ లేటెస్ట్ సర్టిఫికేట్ అయితే మీరు అప్లికేషన్ ఫామ్ వెనకాల పెట్టి ఉండాలి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీరు ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు బోనఫైడ్స్ అయితే మస్ట్ అండ్ should ఖచ్చితంగా అయితే పెట్టాలి. ఇక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఖచ్చితంగా మరొకసారి అయితే ఇవ్వడం జరిగింది సదరన్ సర్టిఫికేట్ని లేటెస్ట్ సర్టిఫికేట్ అయితే ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ వెనకాల పెట్టాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఒక ఫోటోని అయితే మీరు అక్కడ అతికించి పెట్టాలి. ఇక మీరు తెలంగాణ స్టేట్ కౌన్సిల్ నుంచి రిజిస్టర్ అయినటువంటి సర్టిఫికేట్ అయితే మీరు పెట్టాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే సో లాస్ట్ డేట్ వచ్చేసి మనకి ఇక్కడ మీరు చూసినట్టయితే మనకి ఫోర్టీన్ మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే మనకి ఇవ్వడం జరిగింది. రెండు తారీఖు మార్చ్ రెండు వేల ఇరవై ఇరవై నాలుగు నుంచి మనకి ఈ యొక్క అప్లికేషన్ అయితే మనకు ప్రాసెస్ కావడం జరిగింది. అండ్ మీకు వచ్చేసి స్క్రూటినీ వచ్చేసి పద్దెనిమిది తారీఖు అయితే చేస్తారు, మార్చి పద్దెనిమిది తారీఖు. ఆ యొక్క మెరిట్ లిస్ట్ని వచ్చేసి పంతొమ్మిది తారీఖు అంటే మార్చి పంతొమ్మిది తారీఖున అక్కడ గోడకైతే అతికించడం జరుగుతూ ఉంటుంది.
ఇకపోతే మీకు అక్కడ చూసుకున్నటువంటి ఆ మెరిట్ లిస్ట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, సందేహాలు ఉన్నా మీరు ఇరవై ఆరు తారీఖు వరకు అయితే మీరు అబ్జెక్షన్ చేసుకోవచ్చు. మీ యొక్క అబ్జెక్షన్స్ని వారు పరిశీలించి మరొక లిస్ట్ని, మరొక మెరిట్ లిస్ట్ని ఇరవై ఏడు తారీఖు మార్చి ఇరవై ఏడు తారీఖున అయితే సేమ్ అదే ప్లేస్లో గోడకైతే అతికించడం జరుగుతూ ఉంటుంది. సో మీరు అక్కడ చూసుకొని అక్కడ సెలెక్ట్ అయినటువంటి పర్సన్స్ ఇరవై ఎనిమిది తారీఖున కౌన్సిలింగ్ తీసుకుంటారు అనమాట. అంటే డైరెక్ట్గా వాళ్ళకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో మరి మీరు ఎక్కడ అప్లికేషన్ చేసుకోవాలి అని అంటే సో తెలియజేస్తా చూడండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఏజ్ ఏజ్ విషయానికి వచ్చినట్టయితే సో పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఆరు సంవత్సరాల వాళ్ళు ఎవరైనా సరే అప్లికేషన్ చేసుకోవచ్చు, ఈ యొక్క క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు. ఇకపోతే వాళ్ళకి యాజ్ పర్ గవర్నమెంట్ రూల్ ప్రకారం S C S T and B C and E W S relaxation వాళ్ళకి ఐదు సంవత్సరాలు అయితే పొడిగించడం జరిగింది. నలభై ఆరు ప్లస్ ఒక ఐదు మొత్తం ప్లస్ చేస్తే ఫిఫ్టీ వన్ ఇయర్స్ వరకు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. ఇకపోతే ఆ three years ex service men వాళ్ళకి ఎన్సీసీ కోట కింద మూడు సంవత్సరాలు అండ్ ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకి పది సంవత్సరాలు అయితే ఇవ్వడం జరిగింది, ప్లస్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి హండ్రెడ్ మార్క్స్ ఉంటే వంద మార్కులలో తొంభై మార్కులు వచ్చేసి మీ సబ్జెక్ట్ అంటే మీరు పాస్ అయినటువంటి బీఎస్సీ నర్సింగా, జిఎన్ఎమా లేకపోతే ఎండియా, ఎంబీబీఎస్ఆ, వాటిలో మార్క్స్ ఆధారంగా తొంభై మార్కులు అయితే నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది. మిగతా పది మార్కులు మీకున్నటువంటి ఏజ్ ఆధారితంగా, అంటే ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ మార్క్స్ ఉంటాయి, తక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ మార్క్స్ ఉంటాయి అనమాట. సో ఆ విధంగా అయితే మీ సెలక్షన్ ప్రాసెస్ అయితే నడుస్తూ ఉంటుంది. అండ్ రూల్ ఆఫ్ రిజర్వేషన్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు మనకి థర్టీ త్రీ పర్సెంట్ అంటే వన్ బై థర్డ్ పర్సెంట్ మహిళలు అయితే తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. గౌరవ అంటే మనకి హారిజెంటల్ విధానం వచ్చింది కదా, హారిజెంటల్ విధానం ప్రకారం ఆ తొంభై ఏడు పోస్టులలో ముప్పై మూడు శాతం అంటే ఒకటి బై మూడు, మూడు పోస్టులకు గాను ఒక పోస్టు మహిళలకు కేటాయిస్తారు. అండ్ అలాగే ఇక్కడ లోకల్ రిజర్వేషన్ వచ్చేసి మనకి నైంటీ ఫైవ్ పర్సెంట్ లోకల్ వాళ్ళకి ఇస్తారు ఈ యొక్క తొంభై ఏడు ఉద్యోగాలలో. ఒక ఫైవ్ పర్సెంట్ అవుటర్స్కి అంటే వేరే పక్క జిల్లాల వాళ్ళకి ఒక ఫైవ్ పర్సెంట్ అయితే కేటాయించడం అయితే జరుగుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ మీరు ఎక్కడ అప్లికేషన్ చేసుకోవాలి అని అంటే మనకి డిస్టిక్ కలెక్టరేట్లో మీరు అప్లికేషన్ ఫామ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూడొచ్చు Siddipet district and collectorate and district magistrate. ఇది మీరు డిస్టిక్ కలెక్టరేట్లో ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ ఫామ్స్ని అయితే మీరు ఇవ్వాల్సి ఉంటుంది అక్కడ. సో అండ్ అలాగే నేను ఇప్పుడు అప్లికేషన్ ఫామ్ని అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే తెలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కాబట్టి ఒకసారి అయితే చూద్దాం మరి అప్లికేషన్ ఫామ్ ఏ విధంగా ఉంటుంది అనేది. ఇది వచ్చేసి మనకి అప్లికేషన్ ఫామ్ అన్నమాట. సో ఈ అప్లికేషన్ ఫామ్లో వచ్చేసి మీకు మీ యొక్క పేరు, మీ ఫాదర్ నేమ్ లేదా హస్బెండ్ నేమ్ అండ్ అలాగే మీ యొక్క ఎస్ఎస్సి మెమోలో ఉన్నట్టు సర్టిఫికేట్లో ఉన్నట్టు డేట్ ఆఫ్ బర్త్ అండ్ అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మేలా ఫీమేల్ ఇక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. మీ యొక్క కేటగిరీ అనమాట, కమ్యూనిటీ ఏదనేది మీరు ఇక్కడ అయితే టిక్ చేయండి. అండ్ అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్స్ కాదా అనేది, క్రిమి లేయరా లేదా అనేది అయితే మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటే టోటల్గా మీ యొక్క డీటెయిల్స్ అనేది ఇక్కడ పెన్తో అయితే టిక్ చేయండి. అండ్ అలాగే మీ యొక్క అడ్రస్ అనమాట, ప్రజెంట్ అడ్రస్ ఎక్కడ అదైతే రాయండి. అలాగే అండ్ అలాగే మొబైల్ నెంబర్ అండ్ అలాగే ఈమెయిల్ ఐడి అయితే ఇక్కడ రాసేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు, అంటే ఇక్కడ మనకి ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మీ యొక్క year of pass and regular private, name of the school, ఏ డిస్ట్రిక్ట్లో మీరు చదివారు అనేది అయితే మీరు ఇక్కడ రాయండి. రాసిన తర్వాత ఇక్కడ మీ యొక్క క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ అంటే బీఎస్సీ నర్సింగ్ లేదంటే జిఎన్ఎం అనేది అయితే పూర్తి డీటెయిల్స్, మీ యొక్క ఇయర్ ఆఫ్ పాస్ అండ్ అలాగే మీరు ఏ కాలేజీలో చదివారు అండ్ ఈ యొక్క యూనివర్సిటీ అండ్ కాలేజ్ నేమ్ ఏదైనా అయితే ఇక్కడ రాయండి. ఇకపోతే మీరు రిజిస్టర్ కౌన్సిల్ నుంచి, టీఎస్ కౌన్సిల్ నుంచి రిజిస్టర్డ్ సర్టిఫికేట్ ఉంది కదా, ఆ సర్టిఫికేట్ యొక్క రిజిస్ట్రేషన్ నెంబరు, రిజిస్ట్రేషన్ డేటు ఇవైతే మీరు అంటే మనకి స్టేట్ లెవెల్లో లేకపోతే ఇండియా లెవెల్ అనేది అయితే ఇక్కడ రాయండి సర్టిఫికేట్ నేమ్ యొక్క. ఇక మీకు వచ్చినటువంటి మార్క్స్ అంటే మీకు బీఎస్సీ నర్సింగ్ లేదా జిఎన్ఎంలో వచ్చినటువంటి మార్క్స్, మొత్తం మార్క్స్ అండ్ అలాగే ఇక్కడ ఎంత పర్సెంటేజ్ అనేది అయితే ఇక్కడ రాయండి. రాసిన తర్వాత మీకు ఇక్కడ డీడీ అయితే కట్టాల్సి ఉంటుంది. సో ఈ డీడీ వచ్చేసి మనకి సో మనకైతే ఏమి ఇవ్వలేదన్నమాట. సో నోటిఫికేషన్లో మొత్తం కూడా వెతికాను, బట్ కానీ డీడీ అయితే ఇంత కట్టాలని అయితే మనకేమి ఇవ్వలేదు ఇక్కడ. బట్ కానీ ఇక్కడ అప్లికేషన్ ఫామ్లో అయితే డీడీ అయితే పే చేయని అయితే తెలియజేయడం జరిగింది. సో మీరు ఏం చేస్తారంటే ఈ డీడీ గురించి తెలుసుకోవడానికి ఒకసారి మీరు కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళి అక్కడ తెలుసుకోండి. ఓకే, తెలుసుకొని మనకు డేట్ ఇంకా చాలా ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి ఎంత డీడీ కట్టాలని తెలుసుకొని ఆ డీడీ అయితే మీరు మా యొక్క కలెక్టరేట్ పేరు మీద పే చేసి ఆ యొక్క డీడీ ఫామ్ను కూడా మీరు యొక్క అప్లికేషన్ ఫామ్ వెనకాల పెట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి డిక్లరేషన్ ఫామ్ వచ్చేసి ఇక్కడ డేట్ వేసి జిరాక్ జిరాక్స్ కాపీస్ ఏమేమి పెట్టారు ఇంతకుముందు చెప్పేది కదా, అవన్నీ కూడా పెట్టేసి ఇక్కడ రాసేసి అండ్ మీ సిగ్నేచర్ అయితే ఇక్కడ వేసేయండి. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు అక్నాలజ్మెంట్ కార్డ్ అయితే వాళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మీ యొక్క పేరు అండ్ అలాగే హస్బెండ్ లేదా ఫాదర్ నేమ్, ఈ డేట్ ఆఫ్ అక్నాలజ్మెంట్ మీరు ఎప్పుడు ఇచ్చారనేది మొత్తం డేట్ కూడా వేసి వాళ్ళ యొక్క సిగ్నేచర్ చేసి సీల్ చేసి ఈ యొక్క అక్నాలజ్మెంట్ కార్డు మీకు ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఇదే అన్నమాట. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపాయలు అయితే అడగండి, అక్కడ నుంచి అయితే నేను క్లారిఫై ఇస్తాను. లేదంటే Callme4 app నుంచి డైరెక్ట్ కాల్ చేసి నాతో మాట్లాడవచ్చు ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. ఓకే, రైట్ నో మీకు ఇంకా చాలా జిల్లాలలో అయితే మనకు ఈ నోటిఫికేషన్స్ అయితే పడతా ఉన్నాయి. సో ప్రతి జిల్లాలో ఉన్నటువంటి మీ మీ జిల్లాలో మీ మీ సొంత జిల్లాలలో మీరు అప్లికేషన్ చేసుకోవాలి అంటే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే ఖచ్చితంగా అయితే జాయిన్ అవ్వండి. ఇలాంటి పీడిఎఫ్స్ నేను మొత్తం కూడా టెలిగ్రామ్ గ్రూప్లో పెడతా ఉంటాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు friends. Thank you thank you very much. మరొక ఉద్యోగ నోటిఫికేషన్లో మళ్ళీ కలుద్దాం. Thank you.